నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి జయప్రదల్లి నేను బాగున్నానండి థ్యాంక్ యూ బోర్డు మీద ఆల్రెడీ రాశారు డిసెంబర్ మాస ఫలితాలు వచ్చేస్తోంది డిసెంబర్ మాసం ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి రోజులు వర్ణనాతీతం చాలా ఫాస్ట్ గా నవంబర్ అయితే ఇంకా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది కార్తీక మాసం కదా మనం ఆ భక్తి భక్తి పార్వస్యంలో ఉన్నా వెళ్ళిపోయింది అలాగా చక్కగా పొద్దున్న లేవడం స్నానాలు చేయడం గుళ్ళు దీపాలు పెట్టడం రావడం ఇంటికి వెళ్ళడం అసలు ఎప్పుడు తెలియదు ఎప్పుడు పడుతుందో అని తెలియకుండా చాలా చక్కగా రైట్ ఇక ధనుర్మాసం మొదలు కాబోతోంది డిసెంబర్ మాసం కూడా ఒకటో తారీఖు నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పబోతున్నారండి తప్పకుండా చెప్పాలి తప్పకుండా ఎందుకంటే డిసెంబర్ మాసం చాలా మందికి అన్ని విధాలా బాగుంటుంది అని అనుకోవాలి ఇప్పుడు ఎందుకంటే కార్తీక మాసము ప్లస్ మాఘసు మాసము ధనుర్మాసం ఈ మూడు మాసాలు ఎప్పుడు ఏంటంటే ఎంత టైం ఉన్నా అసలు ఏం ఏ పని ఉన్నా అసలు ఏం గుర్తుండదు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎన్ని కష్టాలు గుర్తుండవు ఎవరికి వారికి భగవంతు దగ్గరికి వెళ్ళాలి సేవ చేయాలి ఈ పూజ చేయించుకోవాలి ఈ దీపం వెలిగించి రావాలి అనే ఆలోచనలే ఉంటాయి కనుక ఈ రాశి ఫలాల్లో ఉండే గ్రహ సంచారం అనేది కాస్త అంత ఇబ్బంది పెట్టినా అది ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతుంది అదొక దేవుడు ఇచ్చిన మనకు వరం భగవంతుడు ఎప్పుడు ఏదో ఒక మనిషి వరం ఇస్తూనే ఉంటాడు మనం అది గుర్తించుకోవాలి కరెక్ట్ అది గుర్తించకపోవడం వల్ల ఇబ్బంది మాస ఫలితాల్లో ఎలా ఉంది ఈ మాసం అంటే అందరికీ సుమారుగా కొంచెం బాగుంది కాస్తంత ఇబ్బంది ఉంది అయితే బాగున్నా ఇబ్బంది ఉన్నా అందరూ దేవాలయానికి వెళ్ళడం దర్శనం చేసుకుని ఏదో రూపంలో స్వామివారి దర్శనం చేసుకుంటూ అసలు దీపం పెట్టడానికో పూజ చేయడానికో వెళ్తూ ఉంటాం కనుక ఈ అనుగ్రహం మనకి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళడం వల్ల అనుగ్రహం మనకి చక్కగా ఉంటుంది అయితే గోచారంలో ఈసారి ఉన్న గ్రహస్థితి మనకి చూసుకుంటాం చూసుకుంటా తప్పకుండా సో వృషభ రాశిలో గురువు వక్రించి ఉన్నారు కర్కాట రాశిలో ఉన్నారు తర్వాత కన్యా రాశిలో కేతు తర్వాత మనకి కుచిక రాశిలో రవి బుద్ధులు కలిసి ఉన్నారు తర్వాత మనకి మకరం రాశిలో శుకుడు ఒక గొప్ప యోగం ఈ మాసంలో ఈ మకర రాశిలో శుకుడు రావడం అనేది చాలా రాసులు వాళ్ళకి కొంచెం యోగంగా అనిపించవచ్చు బాగుంటుంది కదా వాళ్ళకి తర్వాత కుంభరాశిలో శని భగవాను మీనరాశిలో రాహు ఈ కాంబినేషన్స్ అన్ని మనకి శని భగవాన్ రాహు అయితే ఎప్పటి నుంచో ఉన్నారు సో ఈ కాంబినేషన్స్ లో ఏంటంటే గురువు ఒక్కరించి ఉండడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి కొంతమందికి కొంతమందికి ఇబ్బందులు ఉన్నాయి శని భగవాన్ ఒక్క గది నుంచి నార్మల్ స్థితికి వచ్చినందుకు కొంతమందికి చాలా హ్యాపీగా ఉంది కొంతమందికి కాస్త మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది సో మనం ఎవరి ఎలా ఉందో మనం ఈ విషయాలు తెలుసుకుంటూ వాటికి పరిహారం చేసుకుని ఏం లేదు మనం ప్రతి విషయాన్ని భయపడట్లేదు ఇది ఇది ఇలా ఉంది కనుక మనం పరిహారం చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ భగవంతుని మించిన శక్తి అయితే ఎవ్వరికి ఏది లేదు ఆయన ఆయన దగ్గర పూజ పునస్కారం ఆ జపము అనుష్ఠానం చేసిన వాళ్ళకి ఆయనే కాపాడతారు గ్రహాలు మనం ఏం చేయాలి తప్పకుండా అది నేను నమ్ముతాను హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు సాల్వ్ చేసుకోవచ్చు ఫిఫ్టీన్త్ నుంచి కూడా రవి ధనస్సు రాశిలోకి వెళ్ళబోతున్నారు అంటే పంచమాధిపతి మంచి ప్లేస్ ధనస్సు రాశిలో రవి భగవాన్ అంటే రవి జనరల్ గా మకరంలో దిగ్బలాన్ని పొందుతాడు స్థానానికి ఏంటంటే దిగ్బలాన్ని దిగ్బలాన్ని పొందుతాడు ఆయన మకర రాశిలో సో ధనస్సు దగ్గర దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ మకరం దగ్గర ఉన్నట్టే కదా సో ఖచ్చితంగా ధనస్సులో రవి వెళ్ళే వాళ్ళు చాలా మందికి ఉన్నతమైన స్థానాలకి పదవులకి అండ్ రావు అనుకునే వాళ్ళకి అవి ఇప్పించడం వస్తుంది ఎందుకంటే కదా శుక్రుడు వచ్చాడు మళ్ళీ శని భగవానుడు అందరు కాంబినేషన్స్ ఉన్నవాటి రవి శుక్ర శని రాహు గ్రహ మాలిక మనకు గురువు కూడా ఉన్నట్టు అక్కడ గురువు ఒక్కరించి మేషాలు చూసినట్టు ఆ లెక్క మనకి మొత్తం పంచగ్రహాలు ఒకే మాలికలో వచ్చినప్పుడు అదొక రకమైన యోగం సిక్స్ ఉన్నాయి మీరు అన్నట్టుగా గురువు చూటిఫుల్ అండి చాలా మంచి ఈ స్థితి స్థితి మాత్రం చాలా మంచిది ఓకే ఓకే మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది సింహరాశి మరి సింహరాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతున్నాయి తప్పకుండా సింహరాశి వాళ్ళకి ఈ మాసం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి కానీ మరి అంత మిశ్రమ ఫలితాలు అంటే మరి ఏదో ఇబ్బంది పడే లక్షణాలు అయితే ఏమి లేవు కానీ కానీ చూడ్డానికి అన్ని బాగున్నట్టుగా అనిపిస్తాయి ఏది పనులు అవ్వవు ఆర్థిక పరమైన కొంచెం ఇబ్బందులు తర్వాత ఉద్యోగ విషయంలో కాస్త అంత అన్కంఫర్టబుల్ జాబ్ ఉంటుందా ఉండదా తీస్తామా ఉంచుతామా అనే ఒక ఒక అన్ని ఏంటంటే బెదిరింపు కాస్త వస్తుంటాయి కదా అలా బెదిరింపులు అనేవి వీళ్ళకి ఉంటాయి తప్ప ఏం ఉండదు అంత లేదు ఉంటుంది తర్వాత చాలా మంది కోర్టు విషయాల్లో కోర్టు సంబంధించిన గొడవలు గానీ స్టేషన్స్ లో అట్లా ఇబ్బందులు గాని ఉన్న వాళ్ళకి కాస్తంత కాల్స్ రావడము ఇబ్బంది పెట్టడము తీసుకెళ్లడం అవి జరుగుతుంటాయి అది చంద్రకి చిన్న చిన్న కామన్ విషయాలే కానీ భయం అనేది మనకు కనిపిస్తాయి కాస్త భయం అనేది జరుగుతుంది సో ఈ మాసం వీళ్ళు కలిసి జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఏంటంటే వివాహాలు వాళ్ళు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి సంబంధాలు చూసుకోవడం పెళ్లిళ్ళు చేసుకోవడం ముహూర్తాల గురించి కానీ దేనికి పెట్టుకోకుండా ఈ మాసం సింహరాశి వాళ్ళు వివాహాలు జోలికి పోకుండా ఉంటే బాగుంటుంది వివాహ సంబంధాలు వస్తాయి ఎందుకంటే శని భగవాన్ ఎప్పుడైతే వీళ్ళకి కుంభరాశిలో ఆయన వక్రజాగ్రం చేసేసారు కనుక ఒక విపరీతమైన సంబంధాలు రావడం వివాహాల కోసం వెళ్ళటా వెళ్లకుండా ఉండడం ఉత్తమమైన ఫలితం రాసాధిపతి వెళ్ళి ఉరుచికి రాస్తూ ఉన్నాడు డిసెంబర్ పదహారు వరకు తర్వాత నుంచి ఆయన ధనసులోకి వెళ్తారు సో ధనస్లోకి వెళ్ళాక కాస్త చూడొచ్చేమో గానీ మామూలుగా అయితే నాకు నన్ను ఈ మాసం అసలు చేయకుండా ఉండడం మంచిది ఓకే కొంచెం శుకుడు మారుతాడు సో పెళ్లి చూపులకు వెళ్ళడం కూడా చేయకూడదు పెళ్లి చూపులకు వెళ్ళాలి అంతే ఇంకా అంతే కదా ఆ ప్రయత్నాలు ఏమి చేయకూడదు పెళ్లి చూపులకు వెళ్ళగా అమ్మాయి నచ్చు నచ్చింది అనుకోండి నచ్చు నచ్చి చేసుకోవచ్చు అబ్బాయి నచ్చి చేసుకోవచ్చు ఒక షష్టమ శుకుడు అంటే వీళ్ళకి సష్టమ శుకుడు ఏంటంటే యోగాన్ని సంతోషాన్ని ఇస్తాడేమో కానీ వివాహ విషయంలో ఉండదు సుక్కుడు ఎప్పుడు కూడా మంచి ప్లేస్ లో ఉండాలి ఎప్పుడు మకరంలో సుకుడు మంచి కంఫర్టబుల్ అయ్యే కానీ సింహానికి మకరం అనేది అది షష్టాస్థానం అయింది అందువల్ల వద్దు సప్తమ స్థానంలో సినిమాగ వాడు వివాహాలు యోగాలు వస్తాయి బాగుంటుంది కాకపోతే ఏంటంటే ఎవరో ఒకరు ఆధిపత్యం ఎక్కువ ఆధిపత్యం ఉంటుంది ఇవాళ రోజు చిటికి మాటికి విడాకులు అంటారు పిల్లలు ఇంకా వాళ్ళ ఆధిపత్యాలు ఎక్కడ తట్టుకుంటారు అందుకని వివాహ జోలికి వెళ్లకుండా మిగతా అన్ని విషయాలు చేసుకోవచ్చు వ్యాపారాలు ఉద్యోగాలు అవన్నీ నార్మల్గా కాస్తంత ఇబ్బందులు పెడుతూ వస్తుంటాయి ఇబ్బంది ఏం లేదు వీళ్ళకి ఒకే ఒక లాభమైన స్థానంటే గురువు గురువు అనుగ్రహం కావాలి వీళ్ళకి గురువు ఒక అనుగ్రహమే గురువుని ఎక్కువ పూజించడం ఎక్కువ దత్తాత్రేయ చరిత్ర పారాయణ చేసుకుంటూ దత్త చరిత్ర చదువుకుంటూ ఇంట్లో ప్రయత్నం చేస్తాం బయటికి వెళ్తున్నాం అంటే నమస్ దక్షిణావృద్ధి నమస్కారం చేసుకుని వెళ్ళాలి అప్పుడు వీళ్ళకి పనులు అవుతాయి లేకపోతే కాస్త ఇబ్బంది పెట్టి తిప్పి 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 పెడతారు ఎందుకంటే అష్టమరాహు రవి ఎప్పుడైనా బలంగా ఉన్నాడు అనుకోండి సో అష్టమరాహు ఎప్పుడు నుంచి సింహరాశి వాళ్ళకి ఉన్నారు అయితే ఏంటంటే ఇక్కడ రవి వాళ్ళకి బలంగా రాసాధిపతి బలంగా ఉన్నాడు గనుక ఇబ్బంది లేదు ఇప్పుడు రాసాధిపతి కాస్త బలహీనంగా ఉన్నట్టు కనుక ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన బుధువుడు ఉన్నాడు అందరూ పనులు కూడా అంత తొందరగా అవుతాయని ఉండదు ఆ సమయస్ ఆ టైంకి రావడం చేయడము చేయగలమని సామర్థ్యత అన్ని తగ్గిపోతుంటాయి ఇవన్నీ కాకుండా ఉండడానికి చేసుకోవాల్సిన పని అంటే బయటకు వెళ్తున్నామా దేవుడి దేవుడు నమస్కారం చేసి వెళ్ళాలి కంపల్సరిగా భగవంతుడు నమ్మకం నమస్కారం చేయకుండా వెళ్ళకూడదు లేదా మెడిటేషన్ మేనిఫెస్ట్ ఏదైనా సరే ఇష్టం సో దేవుడు నమ్మే వాళ్ళు దేవుని నమ్మచ్చు మేనిఫెస్ట్ వాళ్ళు మేనిఫెస్ట్ చేసుకుంటూ వెళ్ళచ్చు ఇది చేసుకోవచ్చు దేవతారాధన ప్రత్యేకించి అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఆ వివాహ సంబంధాలు అసలు దాని జోలికి ఇట్లా రకరకాలుగా ఫలితాలు ఉన్నాయి కాబట్టి మరి దేవతారాధన విషయం కూడా చెప్పండి తప్పకుండా ఏ గ్రహాలు ఎలా ఉన్నా మనకి జాతకంలో గురుగ్రహం అనేది బలంగా ఉంటాయి ఆయన అన్ని చూసుకుంటారని చెప్పనుకుంటారు కదా అలాగే ఇంటి పెద్ద పెద్ద ఆయన ఉన్నారు కదా ఆయన చూసుకుంటారని చెప్పాలనుకుంటాం అలాగే జాతకంలో గురువు అనుగ్రహం కోసం వీళ్ళు చేయాల్సిన ఆరాధన ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళని ఈ మాసంలో ఎటు పరిస్థితుల్లో తోలు అనుకూడదు వాళ్ళు ఏదైనా చెప్పారనుకో సరే కాస్త ఇబ్బంది పెట్టినా సరేనండి అలాగే చేస్తాం అని చెప్పి వెళ్దాం ఒకటి ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ వచ్చేసి దక్షిణామూర్తి ఆరాధన ఇంట్లో దక్షిణామూర్తి స్వామి నమస్కారం చేసుకుంటూ వెళ్ళడం ఆయనకి నమస్కారం చెప్పి వెళ్ళొస్తాం స్వామి ఆయన చెప్పి వెళ్దాం రెండోది మూడోది ప్రతి గురువారము దత్తాస్త్ర దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళము శ్రీపాద వాళ్ళ గుడికి వెళ్ళము సాయిబాబా గుడికి వెళ్ళాము అంటే శ్రీ సాయిబాబాని దేవుడే కాదని కొంతమంది అనుకునేవారు అంటే నేను నేను మాత్రం అందరినీ నమ్ముతాను ప్రతి గురువుని నమ్ముతున్నారు అందుకని సో సిడీ సాయి గుడికి వెళ్ళాం సత్యసాయి బాబా అంటే సత్య బాబు ఏదో ఒక గురువుని ఆ గురు ఆ ప్లేస్ లో గడపడం అంటే ఆ మందిరంలో కానీ వాళ్ళ ప్లేస్ లో కానీ అలా గడపడం ప్రతి గురువారం చేసుకుంటూ శనగలు నైవేద్యం పెట్టడము శనగలు పంచడము ఇవి చేస్తూ ఉండాలి కంపల్సరీగా పనులు కొన్ని ఆటంకాలు పడుతున్నాయి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి గురువారం పట్టు శిలగలు చక్కగా నానబెట్టి గోశాలు వెళ్లి గోవు దగ్గర చక్కగా కూర్చొని ఆ గోవుకి తిరిపిచ్చి గోచుడు ప్రదక్షిణలు చేసి గోవుకి శుభ్రంగా స్నానం చేపించి గోశాలలో ఊడిస్తే కొనం ఆ పని నుంచి బయటపడతారు అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి పరిస్థితి నుంచి బయటపడే అవకాశం ఉంది అలా బయటపడాలి రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అట్లా వేళ బయటపడాలి డెఫినెట్ గా ఒక పీస్ఫుల్ మంత్ అవ్వాలి డిసెంబర్ మాసం సింహరాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అండి ఇంకా నెక్స్ట్ వీడియోలో కన్యా రాశి గురించి తెలుసుకుందాం నమస్కారం శ్రీమాద్రీ నమ